భవిష్యత్ చెప్పింది అబ్బా నాకు.
కంగ్రాచులేషన్.
రండి అన్న. ఓకే, అందరికీ thanks చెప్పాలి.
నమస్తే, నేను మీ కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు krantikiranam. ఈరోజు మనము వెల్దుర్తి అంబేద్కర్ గురుకుల పాఠశాల యందు ఉన్నాము. మరి ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మనం మన బాలికలు ప్రభంజనం సృష్టించినారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఈరోజు మనము అంబేద్కర్ గురుకుల పాఠశాల విజయ దుందుభి మోగిందని చెప్పడానికి మనం ఎంతో కూడా గర్వపడుతున్నాం. అలాగే మనం చూసుకుంటే కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఈ రకంగా అభివృద్ధి చెందడం అనేది చాలా సంతోషకరమైనది. ఎందుకంటే ఒక చిన్న పర్సెంటేజ్ వస్తేనే కార్పొరేట్ పాఠశాలలు మేము సాధించాం మేము సాధించామని ఒకటికి పది సార్లు చెప్పుకొని కేవలం వాపును చూసి బల్బు అనుకునే విధంగా చేసింది కొందైతే చెప్పుకునేది ఘోరంత ఉంటది. కానీ వాటికి ధీటుగా ఏ మాత్రం తగ్గకుండా మనము అంబేద్కర్ వెల్దుర్తి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో లక్ష్మీ ప్రసూన ప్రిన్సిపల్ లక్ష్మీ ప్రసూన మేడం ఆధ్వర్యంలో వాళ్ళ టీం యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు మన పిల్లలు జూనియర్ కళాశాలలో మరి జూనియర్ కానీ సీనియర్ విభాగంలో హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించడం అనేది వెల్దుర్తికి గురుకుల పాఠశాలకి గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మనము పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, మరి వాళ్ళని తీర్చిదిద్దినటువంటి మన గురువులు ఉన్నారు, వాళ్ళతోనే కలుద్దాం రండి. కమాన్. జూనియర్ ఎంపీసీలో మరి విజయ దుందుభి మోగించిన ప్రసన్న మన దగ్గర ఉంది, మరి కనుక్కుందాము. ప్రసన్న, చెప్పు, నువ్వు ఎంపీసీలో ఎలా ప్రిపేర్ అయినావు, మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
నేను నా పేరు ప్రసన్న. నేను ఎంపీసీలో ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ తెచ్చుకున్నాను. నాకు ఇన్ని మార్క్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ మార్క్స్ రావడం వెనుక చాలా మేడం వాళ్ళ కృషి ఉంది. ప్రాముఖ్యంగా మన డిసిఓ మేడం, మన ప్రిన్సిపల్ మేడం, ఆల్ టీచర్స్, ఈ వీళ్ళ వల్లనే మేము ఈ మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాము. మేము ఈ ఈ స్కూల్లో చదవడం మా అదృష్టం అని మేము భావిస్తున్నాము. వాళ్ళు ఎప్పుడు మా గురించి ఆలోచిస్తూ ఉంటారు. Early morning study, night study అనుకుంటూ ఎప్పుడు మేడం వాళ్ళు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ బాగా చదవండి అని మా మా గురించి చాలా చెప్పేవారు. మేము హాలిడేస్కి వెళ్ళేటప్పుడు కూడా బాగా ఉండండి, కేర్గా ఉండండి ఇంటి దగ్గర అని చెప్పేవారు. మేడం వాళ్ళు ఇక్కడ చాలా బాగా మమ్మల్ని బాగా చూసుకుంటారు. ఏదైనా సిక్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి మంచిగా చూపిస్తారు, మంచి చికిత్స చేస్తారు. ఇక్కడ చాలా నేచర్ మాకు బాగా నచ్చింది. ఇక్కడ చాలా బాగా ఉంది. మేము ఈ హాస్టల్లో చదువుతున్నందుకు చాలా అదృష్టవంతురాలుగా ఫీల్ అవుతున్నాం. అలాగే మేడం ఎంకరేజ్ ఎంకరేజ్ చేసినందుకు మేము వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగా మా పేరెంట్స్ మమ్మల్ని బాగా చదువుకోండి అని చెప్పి మమ్మల్ని బాగా చూసుకుని మమ్మల్ని వాళ్ళ పేరు నిలబెట్టేలా మేము చేసినందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ స్కూల్లో ప్రతి మేడం వాళ్ళకి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో ఏమవుదాం అనుకుంటున్నావు?
నేను నా లైఫ్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలని కోరుకుంటున్నాను.
అమ్మ నాన్న ఏం పని చేస్తారు?
అమ్మ నాన్న నాన్న మేస్త్రి, అమ్మ పొలం పనులకు వెళ్తుంది.
మరి ఆ నాన్న మేస్త్రి, అమ్మ పొలం పనికి వెళ్ళి ఎంతో కష్టపడి నిన్ను సంపాది మరి నిన్ను ఇక్కడ చదివిస్తున్నారు. మరి ప్రభుత్వం కూడా అన్ని రంగాల్లో మీరు ముందుండాలని చెప్పి మీకు అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా చదువుకుంటావా?
ఖచ్చితంగా నేను బాగా చదివి మంచి పొజిషన్లో ఉంటాను.
మరి జూనియర్ బైపీసీ అరుణ మన దగ్గర ఉంది. మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయమ్మా చెప్పు, ఎలా మరి ఎలా చదవాలనుకుంటావు, ఏం కదా?
Four thirty four sir. నా పేరు అరుణ సార్. నాకు ఫోర్ ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ వెల్దుర్తి గురుకుల పాఠశాలలో చదువుతున్నందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ విజయానికి ముఖ్య కారణం మా ప్రిన్సిపల్ మేడం గారు, మా టీచర్స్ గారు అండ్ మా డిసిఓ మేడం గారు ఎంతో మమ్మల్ని మోటివేషన్ చేస్తూ అన్ని సౌకర్యాలు కలిగిస్తూ మమ్మల్ని కంటి రెప్పలా కాపాడుకుంటున్నారు. అలాగే హెల్త్ హెల్త్ పరంగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మేము మా తల్లిదండ్రుల కలలని నెరవేర్చేలా ఎదగాలనుకుంటున్నాము. నాకు డాక్టర్ కావాలని కోరిక ఉంది. అందుకు ఈ సందర్భంగా మా ప్రిన్సిపల్ మేడం గారికి, మా టీచర్స్కి అండ్ మా డిసిఓ మేడం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you.
మరి జూనియర్ బైపీసీ అమ్మాయి మన దగ్గర ఉంది. నీ పేరేం పేరమ్మా?
వెన్నెల సార్.
చెప్పు వెన్నెల, ఏమవుదాం అనుకుంటున్నావు, ఎలా చదువుతున్నావు,
నేను బాగా చదువుతున్నాను సార్. మా మేడం వాళ్ళు ఇక్కడ చాలా బాగా చదివిస్తున్నారు. ప్రతిరోజు మా దగ్గరకు వచ్చి ఇలా చదవాలి, అలా చదవాలని బాగా మోటివేషన్ చేస్తున్నారు. మా ఈ విజయానికి ముఖ్య కారణం మా టీచర్స్ అని చెప్పొచ్చు. మా ప్రిన్సిపల్ మేడం, డిసిఓ మేడం మమ్మల్ని బాగా కేర్గా చూసుకుంటున్నారు. అలాగే ఈ కృషిలో మా తల్లిదండ్రుల కష్టం కూడా చాలా ఉంది. ప్రతిసారి మాకు హెల్త్ బాగాలేకున్నా వచ్చి హాస్పిటల్ చూపించి మమ్మల్ని సెకండ్ సండే సెకండ్ సండే జాగ్రత్తగా చూసుకుంటూ, ఎన్నోసార్లు నేను ఇంటికి వెళ్ళినా కూడా మా పేరెంట్స్ ఏమనకుండా బాగా చదువుకోవాలనేవారు సార్. నా ఈ విజయానికి ముఖ్య కారణం నా తల్లిదండ్రులు అని కూడా తెలియజేస్తున్నాను సార్. నాకు ఇంత హెల్ప్ చేసిన నా తల్లిదండ్రులకి, నా టీచర్స్కి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.
మరి భవిష్యత్తులో ఏమవుదాం అనుకుంటున్నావు?
నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను సార్.
మీ నాన్న పేరు, అమ్మ పేరు?
రంగముని సార్. బాలమద్దమ్మ సార్.
మరి మీ అమ్మ నాన్న ఈ వ్యవసాయ పనులు చేసుకున్నారు, నువ్వు డాక్టరే, మరి వాళ్ళని కూర్చోబెట్టి సాకుతావా?
చాకుతాను సార్.
ఖచ్చితంగా మాటిస్తున్నావా?
ఎస్ సార్, మాటిస్తున్నాను sir.
Very good. ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
Four thirty two out of four forty sir.
Four ఫార్టీకి four thirty two.
Yes sir.
Excellent marks. Junior M P C అమ్మాయి మన దగ్గర ఉంది. నీ పేరు తల్లి?
ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి. ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఫోర్ ఫోర్ సెవెంటీకి four fifty three marks.
Four సెవెంటీకి four fifty three. Super excellent marks. మరి ఏంటి నీ లక్ష్యం ఏంది, ఎలా చదువుతున్నావు?
నేను నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నాను. ఇక్కడ దానికోసం నేను బాగా కష్టపడుతున్నాను. మా టీచర్స్ అందరూ మేము బాగా చదువుకోవాలని మా కోసం బాగా కృషి చేశారు. కష్టపడితే దేనైనా సాధించుకోవచ్చు. అందరూ బాగా కష్టపడి మీ తల్లిదండ్రుల్ని గర్వపడేలాగా చేయాలి.
యాక్చువల్గా అసలు ఈ రోజు మాకు వచ్చే ప్రోగ్రామే లేదు, కానీ but still we just wanted to congratulate.
Thank you ma'am.
కూడా like if you are targeting for more than nine eighty, so వాళ్ళందరూ కూడా ఇంకొక టెన్ డేస్ ఉంది. సో దానికి you can aim for it. అంటే ఇంకా కొంచెం తక్కువ. యాక్చువల్గా మేడం సెకండ్ ఇయర్ వాళ్ళ గురించి ప్రాక్టికల్స్కి సంబంధించి చాలా టెన్షన్ పడ్డారు మేడం. ఈ కానీ మీరు సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఆ సార్ కాదు ఇంకొకసారి వచ్చినా కూడా మాకేం భయం లేదు అనే స్టేజ్కి వచ్చేసారు. Is the center, but will be getting the same result with better mean score and better marks. Okay, congrats once again.
Madam, వెల్దుర్తిలో గురుకుల పాఠశాల యందు ప్రభుత్వ పాఠశాలలు ఆ, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ముందుకెళ్ళడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ఇందులో మీ అందరి పాత్ర ఉంది. మరి మీరు ఎలా అనుకుంటున్నారు ఈ విషయం?
మేము లాస్ట్ ఇయర్ నుంచే, అంటే ఎప్పుడైతే మాకు అక్టోబర్ నెలలో మేమైతే ఏవైతే ప్రీ ఫైనల్స్ కానీ రివిజన్ టెస్ట్లు కానీ స్టార్ట్ చేసామో అప్పుడే మాకు ప్రిన్సిపల్ దగ్గర నుంచి టీచింగ్ స్టాఫ్ దగ్గర నుంచి కూడా మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ సీనియర్ ఇంటర్ ఖచ్చితంగా సెవెన్ పర్సెంట్ వస్తుందని. మాకున్నటువంటి పిల్లల యొక్క ఫీడ్బ్యాక్ కానివ్వండి, పిల్లల యొక్క ప్రోగ్రెస్ను బట్టి మేము అప్పటి నుంచే సెవెన్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో వాటితో పాటు ఇప్పుడు మాకు ఫస్ట్ ఇయర్ కూడా మాకు సెవెన్ పర్సెంట్ రావడం ఖచ్చితంగా మొత్తం ప్రిన్సిపల్కి సిబ్బందికి అందరికీ కూడా మేము అభినందనలు తెలుపుతున్నాం.
ఇప్పుడు పిల్లలు కూడా ఇంత ప్రతిభ చూపిస్తున్నారు. ఓన్లీ ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా క్రీడా రంగంలో కూడా ముందుంటున్నారు. మరి రెండు రకాలుగా రెండు విషయాలలో రాణించడం అనేది చాలా సంతోషకరమైన. మరి దీనికి ఎలా మీరు ప్రోత్సహిస్తారు వాళ్ళని?
గురుకుల పాఠశాల విద్యార్థినులు ప్రతి చోట కూడా కరికులర్, కో కరికులర్ ప్రతి పాఠశాల నుంచి ప్రతి కళాశాల నుంచి ఎప్పుడు కూడా ముందుంటారు.
అవును.
ఈవెన్ రగ్బీలో కూడా మొన్న మనకి లాస్ట్ నవంబర్లో జరిగినప్పుడు కూడా మొత్తంగా రెండు లక్షల క్యాష్ అవార్డుని తీసుకోవడం కూడా ఈ సందర్భంగా మీకు చెప్పాలి.
అవును.
కొద్దిగా వెల్దుర్తి పిల్లలు సెమీఫైనల్లో వెళ్ళిపోయారు, కానీ లేకపోతే ఆ అమౌంట్ కూడా వీళ్ళ క్రెడిట్లో వీళ్ళ ఖాతాలో రావాల్సినటువంటిది. వీళ్ళ దగ్గర నుంచి కూడా మనకి నేషనల్స్కి దాదాపుగా పదకొండు నుంచి పదహైదు మంది స్టూడెంట్స్ స్టేట్ లెవెల్ నుంచి నేషనల్స్కి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళ ప్రాజెక్ట్స్ కూడా మనకి సైన్స్ ఫేర్లో డోన్లో ఎగ్జిబిట్ అయ్యాయి, తర్వాత స్టేట్ లెవెల్కి ఎగ్జిబిట్ అయ్యాయి. అవి కాకుండా మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఏదైతే అగస్త్య ఫౌండేషన్కి కానివ్వండి, బెంగళూరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య దానికి కానీ వెళ్ళారో దానికి కూడా మన పిల్లలు four members,
Seniors three members, juniors two members.
two members మొత్తం ఐదు మంది కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి రెండు రకాలుగా కరికులర్ కో కరికులర్ యాక్టివిటీస్లో ఎప్పుడు మిగిలిన కళాశాలలతో పోల్చుకుంటే వెల్దుర్తి కళాశాల ఇంకొక అడుగు ముందుంది.
ఓకే
మనకి ఇక్కడ జూనియర్ ఇంటర్లో డెబ్బై మూడు మంది విద్యార్థినులు రాశారు. డెబ్బై మూడు మందికి డెబ్బై మూడు మంది విద్యార్థినులు పాస్ అయ్యారు. సీనియర్ ఇంటర్లో అరవై తొమ్మిది మంది విద్యార్థినులు రాశారు. అరవై తొమ్మిది మందికి అరవై తొమ్మిది మంది పాస్ అయ్యారు. వీళ్ళల్లో సీనియర్ ఎంపీసీలో తొమ్మిది వందల ఎనభై మార్కులు హైయెస్ట్ మార్క్స్ జి అంకితాకు వచ్చాయి.
okay madam.
తర్వాత nine seventy two A Geetha next second highest. Senior ఎంపీసీకి వచ్చేటప్పటికి తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు జి శ్రావణికి వచ్చాయి. తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు ఎం స్వరూపకు వచ్చాయి.
Okay.
అదేవిధంగా junior inter four hundred marks above కనుక తీసుకున్నట్టయితే సీనియర్ ఇంటర్లో పద్నాలుగు మందికి, సీనియర్ బైపీసీలో పదహారు మందికి వచ్చాయి. తర్వాత జూనియర్ ఇంటర్ వచ్చేటప్పటికి కే ప్రసన్నకి హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి, four hundred and fifty six out of four seventy. Junior బైపీసీకి వచ్చేటప్పటికి ఎస్ అరుణాకి వచ్చాయి four hundred and thirty four. ఇవి హైయెస్ట్. కానీ వీళ్ళు మళ్ళీ మాకి నెక్స్ట్ మంత్ జరిగేటటువంటి ఇంప్రూవ్మెంట్లో మళ్ళీ ఈ అమ్మాయిలు రాస్తారు. ఏదైతే ఆ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను కూడా ఫిల్ చేస్తారు. అది మేమందరం కూడా వీళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎవరైతే నెక్స్ట్ తొమ్మిది వందల ఎనభై కానివ్వండి, nine hundred and eighty five expect చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు టీచర్స్ అందరూ కూడా వాళ్ళకి ఎలా రాయాలి, ఎలా అపియర్ అయ్యాలి, ఏ సబ్జెక్ట్ కట్టుకోవాలి అనేటటువంటిది గైడ్ చేసి పంపిస్తారు వీళ్ళు ఈరోజు.
ఇంప్రూవ్మెంట్ స్కూల్లో ఇంతమంది ప్రతిభ సాధించడం, సెవెన్ పర్సెంట్ రావడం అనేది చాలా సంతోషం మేడం. నేటికి మీరు సహకారం అందించడం కూడా మా వెల్దుర్తి మండలం తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Thank you, thank you madam. ఇంకా దీని వెనక మేడం యొక్క కృషి చాలా ఉంది.
అదే సార్.
చెప్పినట్టు నీట్ ఐఐటికి ఏదైతే ఉందో ఆ కోచింగ్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళల్లో మెరిట్ సాధించినటువంటి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఆ సెంటర్స్లోకి కూడా వెళ్ళి కావాలంటే చదువుకోవచ్చు. ఆ అవకాశాన్ని కూడా సొసైటీ కల్పిస్తుంది.
గురుకుల పాఠశాల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి లక్ష్మీ ప్రసూన మేడం మరియు వాళ్ళ టీం వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మరి ఇంత విజయాన్ని సాధించినందుకు మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం విద్యా విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు ఈసారి. ఎందుకంటే జూనియర్ ఇంటర్లోను సీనియర్ ఇంటర్లోనూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మాత్రమే కాదు, హైయెస్ట్ మార్క్స్ కూడా తెచ్చుకున్నందుకు మా టీం అంతా కూడా పిల్లలందరినీ అభినందిస్తున్నాం. చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాం. దీని వెనకాల మా టీచర్స్ ఫ్యాకల్టీ యొక్క కృషి ఉంది, అలాగే మా డిసిఓ మేడం గారి సపోర్ట్ ఉంది, అలాగే తల్లిదండ్రులు, అలాగే స్టూడెంట్స్ కూడా, వాళ్ళందరి సమిష్టి కృషితో మేము దీన్ని సాధించగలిగాము, నిలబడగలిగాము. నీట్ ఎగ్జామినేషన్ సంబంధించి కూడా మేము అక్టోబర్ నుంచి నీట్ ఎగ్జామ్కి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మా లైబ్రరీలో అవైలబుల్గా ఉంచడం జరిగిందండి డిసిఓ గారి సహకారంతో. అదేవిధంగా ఇప్పుడు కూడా మేడం గారు చెప్పినట్టు
ఆకాష్
ఆకాష్ మెటీరియల్ని కూడా వాళ్ళ క్యూఆర్ కోడ్ తోటి వాళ్ళకి అందుబాటులో ఉంచుతాం. హాలిడేస్లో కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ జూనియర్ ఇంటర్ సిలబస్లో వాళ్ళు ప్రిపేర్ అవుతారు. అలాగే వీళ్ళల్లో ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని కొత్తగా పెట్టబోయే నీట్ అకాడమీస్లో జాయిన్ అవ్వడానికి కూడా అవకాశం మేడం గారు కల్పిస్తున్నారు. అలాగే మా యొక్క సొసైటీ సెక్రటరీ గారు ఏఎంఓస్ దాన్ని కూడా అరేంజ్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా వీళ్ళకి కొంతమందికి మంచి అవకాశం దొరుకుతుంది.
వెల్దుర్తి గురుకుల పాఠశాలలో డిసిఓ గారు, అలాగే ప్రిన్సిపల్ మేడం గారు మరియు వాళ్ళ ఇక్కడ ఉన్న లెక్చరర్లు అందరూ కూడా సమష్టి కృషితో మరి భవిష్యత్తులో ఇంకా మంచి రిజల్ట్ తీసుకుంటామని చెప్పి మనకు మాట ఇస్తున్నారు. మరి ఇంత మన రిజల్ట్ వచ్చినందుకు మనం krantikiranam తరఫున అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాం.
Thank you sir.
వద్దు, నేను పెడతాను. వద్దు, నేను
మరి ఫ్యాకల్టీగా మీరు మీ యొక్క బాధ్యతలు చాలా సక్రమంగా వినియోగించిన వారు కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చింది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
డెఫినెట్లీ అండి. నేను ఇక్కడ ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. నా పేరు వరలక్ష్మి. ఇక్కడ ఈ పిల్లలు సాధించిన విజయానికి ఏ, మా మా ఒక్కటే కాదు, పిల్లల స కృషి కూడా, సహకారం కూడా ఉంది. మేము ఎలా ఎలా చెప్పామో అలా వాళ్ళు ఫాలో అయ్యారు. మేము ఎంతసేపు చదివిస్తే అంతసేపు చాలా ఓపికగా చదివారు. మాకు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు, both senior inter and junior inter. దానికోసమే ఆ పిల్లలకి నేను ఎప్పుడు చెప్తాను, మీరు మేము చెప్పినట్లు నడుచుకున్నారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందని చెప్తున్నాను.
ఆ.
ప్లస్ ఈ పిల్లల కృషితో పాటు మా టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క కృషి, ప్లస్ మా ప్రిన్సిపల్ మేడం యొక్క సపోర్టు, పీరియాడికల్గా మా డీసీఓ మేడం గారు వచ్చి మీరు తెచ్చి తీసుకురావాలి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాలి, హండ్రెడ్ పర్సెంట్ మేము మేడంకి ప్రామిస్ చేసి ఖచ్చితంగా తీసుకొస్తాం మేడం అని ఆ, చెప్పుకుంటూ వస్తూ ఈ అన్ని అంటే అన్ని రకాలుగా అన్ని ఫ్యాక్టర్స్ ఈ విజయానికి దోహదపడ్డాయన్నమాట. సో దీనికి మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ప్లస్ ముఖ్యంగా పిల్లలకి మాత్రం మళ్ళీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.
మరి మీ-
ఎందుకంటే టీచర్స్గా వాళ్ళకి ఒక అసెస్మెంట్ ఉంటుంది మాకు పిల్లల పైన, ఈ అమ్మాయి ఎన్ని మార్కులు తెచ్చుకోగలదు, ఈ అమ్మాయి ఎన్ని మార్కులు తెచ్చుకోగలదు అని చెప్తాము.
అవును
సో ఇమీడియట్గా ప్రీ ఫైనల్ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే మేము ఏం చేస్తామంటే, నాన్న దీనికంటే నేను ఒక టెన్ టు ట్వంటీ మార్క్స్ ఎక్కువ తీసుకురాగలవు అని చెప్పేసి వాళ్ళని ఆ విధంగా మోటివేట్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఆ ప్రీ ఫైనల్ మార్క్స్కి నెక్స్ట్ ఫైనల్ వచ్చే మార్క్స్కి ఊహించుకొని ఆ మేరకు కష్టపడ్డారు. కాబట్టి ఇప్పుడు అన్ని హైయెస్ట్ మార్క్స్ తీసుకురావడానికి సాధ్యమైంది. హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ అనేది ఒక్కటే important. So there are no there is no short cut to success అనమాట. ఖచ్చితంగా వంద శాతం కష్టపడితే క్వశ్చన్ పేపర్ వచ్చిన క్వశ్చన్ పేపర్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్రిపేర్ అవ్వలేకపోతే క్వశ్చన్ పేపర్ కష్టంగా అనిపిస్తుంది, అంతే.
అవును.
హోల్ అండ్ సోల్గా ప్రిపేర్ అవ్వరు కాబట్టి మా పిల్లలకి అన్ని సబ్జెక్టుల క్వశ్చన్ పేపర్స్ హ్యాపీగా ఈజీగా అనిపించాయి కాబట్టి వాళ్ళు ఇంత స్కోర్ తీసుకొని రాగలిగినారు.
Okay madam, congratulation.
నేను ఇంకొకటి చెప్పాల్సింది ఏమంటే, మేము మా డిస్ట్రిక్ట్ అంతా కూడా మంచి రిజల్ట్ తీసుకొస్తామని మా డీసీ మేడం గారికి మేము ప్రామిస్ చేశామండి. ఇప్పుడు మాకు ఆ రెస్పాన్సిబిలిటీ విజయవంతంగా తీర్చామన్న సంతృప్తి మాకుంది. దానికి మేడం గారికి thanks చెప్పుకుంటున్నాము.
మరి డిస్ట్రిక్ట్.